రెండు వేల ఆరులో తొలిసారి ప్రపంచ కిడ్నీ దినోత్సవం జరిపారు. మార్చి రెండవ గురువారం ప్రపంచవ్యాప్తంగా కిడ్నీ దినోత్సవం జరుపుకుంటారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని గురువారం Somajiguda డెక్కన్ హాస్పిటల్లో ప్రపంచ కిడ్నీ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని traffic west zone assistant commissioner Katta Hariprasad ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి C E O doctor Anudeep, managing director Damodar Reddy, doctor Prem Kumar, doctor Ramesh, nephrology విభాగం హెడ్ డాక్టర్ సయ్యద్ మహమ్మద్ గుఫ్రాన్ కన్సల్టెంట్ తదితరులు పాల్గొని మాట్లాడారు.
William sir.
Can speak Telugu? ఏం లేదు, మీన్స్ నేను యాక్చువల్లీ కిడ్నీ ప్రాబ్లం వచ్చింది నాకు నా స్వయం అపరాధం వల్లనే, because of my negligence. అంటే నా మీన్స్ నేను ఆ ఏమవుతుందిలే సార్ చెప్పినట్టు మంది తీసుకోలేదు నేను అసలు. ఫస్ట్ నుంచి ట్రీట్మెంట్ తీసుకోలేదు అసలు నేను. ఫస్ట్ లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నాకు ప్రాబ్లం ఉందని తెలిసింది. చిన్న చిన్న ఉంది, అప్పుడు టూ పాయింట్ ఫైవ్ టూ అట్లా ఉంది కదా, నడిచింది నడిచింది అయిపోయింది. కానీ last last year same month same date నుంచి నాకు ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది. From around ten to fifteen నుంచి ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది నాకు. నైట్ వామిటింగ్స్ రావడము. On twenty fifth of March last year I was diagnosed creatinine level ten ten point five.
So today's, uh, this year's theme for World Kidney Day is uh, take care of your health, take care of your kidneys. Are your kidneys okay? Detect early and protect kidney health. So uh, since our A C P sir is here, so the highest risk group are doctors and police people, because <laughs> we are exposed to the environment. They are on the field, we are on the field, and uh, we don't take care of our own health most of the times. So I think the message is uh, this year is also for the, all the professionals who are involved in the healthcare industry, and as well as the uh, important uh, uh, policing uh, departments. Because see, uh, you know, the kidney is uh, as it's, it's a very uh, prophylactic organ.
Colleagues, dear friends, patients, media, marketing team, thank you everyone for gracing this occasion of World Kidney Day. World Kidney Day అనేది ప్రపంచ కిడ్నీ దినోత్సవం. ఇది ప్రతి సంవత్సరం మార్చి నెల రెండో గురువారం జరుపుకోవడం జరుగుతుంది. ఈ ప్రపంచ కిడ్నీ దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కిడ్నీ వ్యాధుల గురించి, కిడ్నీ యొక్క ఆరోగ్య పరిరక్షణ గురించి అవగాహన అవగాహన కోసం మనం జరుపుకుంటాం ప్రతి సంవత్సరం. ఇది ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఉంటుంది. థీమ్ అనే థీమ్ అంటే సందేశం ఇస్తారు వరల్డ్ కిడ్నీ డేలో. ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే detect early kidney disease and protect your kidney health.
అంటే మనం ఎర్లీగానే మనం కిడ్నీ ఈ వ్యాధుల గురించి తెలుసుకోవాలి. కిడ్నీ వ్యాధుల్ని ఆ, క- కనిపెట్టి దాన్ని తీవ్రకరంగా కాకుండా మనం ప్రయత్నించాలి. ప్రయత్నం చేసి మన కిడ్నీ హెల్త్ మనం ఆరు- మనం కాపాడుకోవాలి.
डायलिसिस भी नहीं हो रहा था सही। इधर मशीन्स बहुत अच्छे थे, चार चार घंटे अच्छा डायलिसिस हो रहा था और ट्रांसप्लांट भी बहुत अच्छा हो गया इधर। जैसा मैं बीमार से किडनी से बीमारी से पहले थी तो अब वैसी मेरी लाइफ हो गई और अच्छी बीमार अच्छा हो गया इधर। और इधर स्टाफ भी बहुत अच्छा है, डॉक्टर्स भी बहुत अच्छा है। अभी मैं बहुत खुश हूँ मेरे बच्चों के साथ, मैं बहुत हेल्दी हो गई, बहुत अच्छा है। Thank you.
డెక్కన్ హాస్పిటల్ వారు నన్ను ఇక్కడ చీఫ్ గెస్ట్గా ఆహ్వానించినందుకు వారికి ముఖ్యంగా నా తరఫున, మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అనుదీప్ గారు వచ్చి నన్ను నిన్న ఇన్వైట్ చేయడం జరిగింది. నేను అనుకున్నా ఎందుకులే అనుకున్నా, కానీ పాపం తను వచ్చారు. వచ్చిన తర్వాత అంటే మాకు కొన్ని పనులు పడుతుంది, అంటే పడేది ఇద్దరికే పనులు వ్యవస్థలో, ఒకటి డాక్టర్స్ అండ్ పోలీస్, ఈ రెండు వ్యవస్థలకి నో టైం, ఎనీ టైము మేము అటెండ్ కావాల్సి ఉంటుంది. అది చేసే కార్యక్రమాన్ని మన అనుదీప్ గారు, అదేవిధంగా ఇప్పుడు రమేష్ గారు, తర్వాత గఫార్ గారు చాలా చక్కగా కిడ్నీ అంటే ఏంది, కిడ్నీకి ఏ విధమైన ఇష్యూస్ వస్తాయి, ఏ విధంగా ప్రజలు దీని పట్ల అవగాహన కలిగి ఉండాలనేది వారు చాలా చక్కగా వివరించారు. అందుకని వారికి కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ కిడ్నీ దినోత్సవం. ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా ఈరోజు నేను తెలియజేయాల్సింది ఏమ ఏమంటంటే detect early and protect your kidney health. అంటే మనం ఎర్లీ స్టేజ్లోనే కిడ్నీ టెస్టులు చేసుకుని కిడ్నీ వ్యాధుల్ని కనుక్కొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ చేసుకుని కిడ్నీ ఫెయిల్యూర్ని మనం నివారించుకోవాలి. అందరూ హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ షుగర్, బీపీ ఉన్న వాళ్ళు షుగర్, బీపీ కంట్రోల్ చేసుకోవాలి, వెయిట్ కంట్రోల్ చేసుకోవాలి. తర్వాత హెల్తీ డైట్ మెయింటైన్ చేసుకోవాలి. ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవడం, ఎక్సర్సైజ్ చేయడం, ఎక్కువ వాటర్ తాగడం, లైక్ అంటే కిడ్నీకి హాని హానికారక మందులకి దూరంగా ఉండడం, లైక్ పెయిన్ కిల్లర్స్ దూరంగా ఉండడం, తర్వాత రెగ్యులర్గా డాక్టర్కి చెకప్ చేసుకోవడం. ఎవరైతే ఫ్యామిలీ హిస్టరీ ఉందో వాళ్ళకి కిడ్నీ డిసీజ్ ఫ్యామిలీ హిస్టరీ ఉందో వాళ్ళు కిడ్నీ టెస్టులు చేసుకొని వాళ్ళు తగ్గ తగిన ట్రీట్మెంట్ తీసుకుని ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మనకి ఏంటంటే కిడ్నీ డిసీజ్ రాకుండా ఉంటుంది. So mainly this year's theme of World Kidney Day ఏంటంటే early detection is very important.